హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. సో ఇప్పుడు దాకా మీరు ఎప్పుడు చూడనటువంటి ఐటమ్ అండి. ఇప్పుడు crush శారీస్కి లేస్ బార్డర్స్ వస్తున్నాయి చూసారు కదా. ఇవి ప్లెయిన్ శారీస్ అండి. 1500 రూపాయల పైన అమ్ముతున్నటువంటి శారీస్. దీనికి డిజిటల్ బ్లౌజు అట్లాంటి పేరప్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా 5.5 శారీయే వస్తుందండి. క్రష్ అండి, crush organza plain sarees అనమాట. Crush organza plain tissue sari అండి. రేట్ చెప్తే వావ్ అనాల్సిందే, షాక్ అవ్వాల్సిందే. ఓన్లీ 399, 399కే ఈ శారీ అయితే అవైలబుల్గా ఉందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. 5.5 శారీ వస్తుంది. సూపర్గా ఉంటుంది, సూపర్ డూపర్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. Only just 399. Blouse రాదండి. క్రష్ పీచ్ కలర్ అండి, సూపర్గా ఉంది అసలు. ఆ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉండిద్ది. జస్ట్ 399కే ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. కలర్స్ వచ్చేటప్పటికి baby pink, peach colour, so అలాగే స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.